Musi Musi navvulato ముసుగులు పెట్టుకొని, ముసి ముసి నవ్వులతో ముసుగులు పెట్టుకొని, పసలుగా మేలుకొని పవళించి ఉన్నారు. ముసి ముసి నవ్వులతో ముసుగులు పెట్టుకొని, పసలుగా మేలుకొని పవళించవున్నారు. జో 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 జో. సిగ్గుల విడిచినట్టి సీత వలపుల వారికి నీ కెగులు దపులున్నవా ఎవ్వరన్నాను. సిగ్గులు విడిచినట్టి సీత వలపుల వారిని కెగ్గులు దప్పులున్నవా ఎవ్వరున్నాను. అగ్గమైన సతులు వచ్చి అటే కొలువు సేయగా, అగ్గమైన సతులు వచ్చి అటే కొలువు సేయగా, పక్కన ఆపెతాను పవళించి ఉన్నారు. ముసి ముసి నవ్వులతో ముసుగులు పెట్టుకొని, పసలుగా మేలుకొని పవళించి ఉన్నారు. జో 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 జో. వెరపు మరపులేని వేడుక కాండ్లకు మరగు మొరగుచున్నదా మాపుదాకాను. మెరపు మరపులేని వేడుక కాండ్లకు మరగ మొరగుచున్నదా మాపుదాకాను. తరిమేలు కొలిపే పదములింతులు వాడగా, తరిమేలు కొలిపే పదములింతులు వాడగా, పరపపై దాపెదాను పవళించి ఉన్నారు. ముసి ముసి నవ్వులతో ముసుగులు పెట్టుకొని, పసలుగా మేలుకొని పవళించి ఉన్నారు. జో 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 జో. గుంటరులై ఉండినట్టి కోడి కాండ్లకు నెల్ల జంట వాయనున్నదా సారె సారెను. గుంటరులై ఉండినట్టి కోడి కాండ్లకు నెల్ల జంట వాయునున్నదా సారె సారె. ఇంటనే శ్రీ వెంకటేశుడి పెగూడి మనములా, ఇంటనే శ్రీ వెంకటేశుడి పెగూడి మనములా, బంటుల దొత్తుల చేసి పవళించి ఉన్నాడు.
Musi Musi navvulato ముసుగులు పెట్టుకొని పసలుగా మేలుకొని పవళించి ఉన్నారు. ముసి ముసి నవ్వులతో ముసుగులు పెట్టుకొని పసలుగా మేలుకొని పవళించి ఉన్నారు. జో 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 జో.